మా అజెండా మాకు ఉంటుంది. ఆ పార్టీ తరఫున ఎవరు ప్రాతినిధ్యం, అంతకు వివేకానంద రెడ్డి గారు ఉన్నారు కాంగ్రెస్ తరఫున, ఏమైందో చూశారు. వివేకానంద రెడ్డి గారు ఉన్నారు కాంగ్రెస్ తరఫున, ఏమైందో చూశారు.
ఎంతకు తెగించారా? ఏంట్రా అర్సాకు? ప్రొఫెషనల్ గా నీకంటే పాపులర్ అవుతున్నానని తెలిసితోటి ఇంత నీచానికి దిగజారు.
బటన్ నొక్కే చంద్రబాబు నాయుడు కావాలా, గొంతు నొక్కే జగన్మోహన్ రెడ్డి కావాలా?
పెద్ద మాట అన్నాడు సరాడు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
బటన్ నొక్కే చంద్రబాబు నాయుడు కావాలా, గొంతు నొక్కే జగన్మోహన్ రెడ్డి కావాలా?
ఆవిడ కరెక్ట్ గానే చెప్పిందిరా. చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
శత్రువులు ఎక్కడో ఉండర్రా, మారువేషాలు వేసుకుని మన కొంపలోనే తిరుగుతూ ఉంటారు.
ఏదో దయ్యాల గుంపులాగా ఈ పార్టీ తయారైంది. దాన్ని లీడ్ చేసే ఒక పెద్ద దయ్యంలాగా జగన్ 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 మన
మనం నేనొక సన్నాసిని, నా వెనక 30 మంది సన్నాసులు. మీరు
నేను పనిచేసిన ఇల్లు, నన్ను గెంటేసిన మనుషులు, గెంటితే గేట్ కూడా డబుల్ స్పీడ్ లో వస్తుంది. This is Bhaskar, అందుకే ఈ స్పీడ్ లో వచ్చా.
ధైర్యం ఉండాలి, గుండె ధైర్యం ఉండాలి. దెబ్బలు కొట్టినప్పుడు అవతలోడు గట్టిగా కొట్టాడు అని చెప్పి ఇట్లా వెనక్కి పోగలుగుతామే తప్ప వెనక్కి.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నువ్వెవరు?
ఎస్సీని.
బయటికెళ్ళు. నువ్వెవరు?
బీసీని.
నువ్వు బయటికెళ్ళు. నువ్వు బయటికెళ్ళ.
ఎస్టీని.
నువ్వెవరు?
రెడ్డిని.
నువ్వు ఉండొచ్చు, లోపలికెళ్ళు.
జగన్మోహన్ రెడ్డి వాడు గురించి అందరికీ తెలిసిందే, పని పాటలేని ఎదవ.
ఏమిటండి మీరు మాట్లాడేది?
క్లబ్బుల్లో డాన్సులు వేసే ఆవిడ మహిళా సంక్షేమం కోసం మాట్లాడుతుంది.
రోజమ్మ ఈ రికార్డ్ డాన్సులు చేసుకోవడానికి ఈ రోజమ్మ ఉంది. ఎందుకు ఏం చేస్తుందో తెలియదు, దానికి ఏ పదవి ఇచ్చారో తెలీదు. ఆ అరగంట గంట అనేవాడు ఒకడో, ఆడొక ఆంబోతు అంబటి రాంబాబు. అరగంట గంట అనేవాడు ఒకడో, ఆడొక ఆంబోతు అంబటి రాంబాబు.
సంస్కారహీనులు.
డయాఫామ్ అంటే తెలియని వ్యక్తి ఇరిగేషన్ శాఖ మంత్రి.
ఇరిగేషన్ మంత్రిగా నువ్వు ఎక్కి 3 సంవత్సరాలు అవుతుంది, కనీసం ఒక గోడ కట్టావా?
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
ఒక ఇటుక పిల్ల పేర్చావా నువ్వు? పోలవరం ప్రాజెక్ట్ అనే ప్రాజెక్ట్ ఉందని అసలు మీకు తెలుసా?
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకో.
పెట్టుబడులంటే కోడిగుడ్డు అనే వ్యక్తి.
IT మంత్రి.
ఇంతమందితో మాటలు పడడానికి సిగ్గాలేదు మీకు.
కోర్టు ఫైలు లేపేవాడు వ్యవసాయ శాఖ మంత్రి.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య.
గనులు మింగేసేవాడు గనుల శాఖ మంత్రి.
ఏం వాడకమయ్యా, అబ్బో బాగా వాడుతున్నావు కదా.
మంచి మర్యాద లేని ఎదవల్లారా, ఎంగిలి కూడు కాసపడే కుక్కల్లారా, చిచ్చి ఇంతకాడికి వచ్చే పోయే నలుగురు దగ్గర ఒంటెలు తాగినా బెటర్ కదరా. ఏం జన్మరా.
దేవరు వచ్చి
సో యుద్ధంలో అన్నిటికీ నువ్వు ప్రిపేర్ అయి ఉండాలి. నీకు ఏ కష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, దెబ్బ తగిలినా, లేకపోతే ఒక తుపాకీ గుండె తగిలినా, లేకపోతే బాణం గుచ్చుకున్నా, ఏది గుచ్చుకున్నా నువ్వు యుద్ధానికి ముందడుగు వేయాలి. కానీ వెనకాతలు వస్తున్న నువ్వు పక్కన కూర్చొని చెట్టు కింద కూర్చొని ఆడదానిలో కూర్చొని ఏడిస్తే నీ వెనకాతలు వచ్చేటువంటిది ఎవరు? ఏ రోజైతే కెమెరాల ముందుకి తీసుకుని వచ్చి ఆయన ఏడుపు తెచ్చుకొని ఏడ్చినటువంటి
ఎవడండి బాబు, ఆయన ఎదవని చెప్పేసుకుంటున్నాడు. ఆయన గురించి ఆయన తెలిసినంత మనకు తెలియదు కదండి.
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే,
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయిన.